అత్యున్నత వ్యక్తిత్వం ఆయనది. బ్రిటిష్ తుపాకులకు ఎదురొడ్డి గర్జించిన ధీశాలి అతను. వేలాది మందిలో స్వాతంత్ర ఉద్యమ స్ఫూర్తిని రేకెత్తించడమే కాక తన యావదాస్తిని దేశం కోసం దారపోసి ప్రజల మనసుల్లో నిలిచిపోయిన మహామనిషి. ఆ పేరు వింటే చాలు ప్రతి ఒక్కరి హృదయం పులకిస్తుంది. ఆయనే టంగుటూరి ప్రకాశం పంతులు. ఉమ్మడి మద్రాసు నుంచి విడిపోయిన తర్వాత ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా వ్యవహరించి ఎనలేని ఖ్యాతిని ఈ గడ్డకు తీసుకొచ్చారు. నేడు ఆ మహనీయుని 67వ వర్ధంతి సందర్భంగా ప్రత్యేక కథనం. అది 19వ శతాబ్దం భారతదేశం. మన దేశాన్ని ఆక్రమించి భరతమాతని, ఆ మాత ముద్దు బిడ్డల్ని బానిసలుగా మార్చి రాజ్యమేలుతున్నారు ఆంగ్లేయులు. ఎందరో మహానుభావులు ఈ దాస్య శృంఖలాలను తెంచి మన దేశానికి స్వాతంత్రం తీసుకురావటానికి ప్రాణత్యాగం చేశారు. ఇంకెంతోమంది వాళ్ళకి ఎదురెళ్ళి జైలు పాలయ్యారు. కానీ మన తెలుగు నేలపై పుట్టిన ఓ వ్యక్తి ఆ ఆంగ్ల సైనికుల తుపాకులకు తన ఛాతిని చూపించి దమ్ముంటే కాల్చండిరా అంటూ కొదమ సింహంలా గర్జిస్తూ తుపాకీ గుండుకు తన గుండెను ఎదురొడ్డారు ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఎవరూ కలలో కూడా ఊహించి ఉండరు. ఉప్పు సత్యాగ్రహం సమయంలో కూడా గాంధీజీ పిలుపును అందుకొని తెల్లదొరలకి ఎదురెళ్లారు ఆంధ్రకేసరి. స్వాతంత్రం వచ్చాక కూడా మహానాయకుడిగా, సంఘ సంస్కర్తగా అన్నింటినీ మించి నాయకత్వానికి, నిజాయితీకి, వినమ్రతకి నిలువెత్తు నిదర్శనం ఆయన. ఆయన ఎవరో కాదు, ఆంధ్రకేసరి అన్న బిరుదాంకితులు టంగుటూరి ప్రకాశం పంతులు. యావత్ భారతదేశ చరిత్ర తనకంటూ ఒక ప్రత్యేకత ముద్ర వేసి జోహారు అనిపించుకున్న ఆయన గురించి ఈ తరం తెలుసుకోవాల్సినవి ఎన్నో ఉన్నాయి, ఆచరించాల్సినవి ఎన్నో ఉన్నాయి. ఈరోజు ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి 64వ వర్ధంతి సందర్భంగా ప్రకాశం జిల్లా వాసి అయిన ఆయనకు నివాళులర్పించటం జిల్లా ప్రజలు చేసుకున్న పుణ్యం. సుబ్బమ్మ, గోపాలకృష్ణయ్య వివాహమైంది. ఆ దంపతులకు ఆడపిల్లలు, ముగ్గురు మగపిల్లలు జన్మించారు. ముగ్గురిలో మొదటివాడు టంగుటూరి ప్రకాశం పంతులు. వినోదరాయనపాలెంలో కొంతకాలం చదువు సాగించాక తన తాతగారి దగ్గర మరికొన్ని రోజులు చదువుకున్నారు. చదువు కోసం నాయుడుపాలెంలో ఉన్న బడిలో చేర్పించారు. అక్కడ తెలుగు, హిందీ, ఇంగ్లీష్ నేర్పించేవాళ్ళు. అదే సమయంలో వెంకటపతి రాజాగారి ఆస్థానంలో ఉన్న ఏనుగులు స్వర్ణముఖి నది ఒడ్డున తిరుగుతూ ఉండేవి. ఆ సమయంలో పంతులు గారికి ఒక ముస్లిం వ్యక్తితో పరిచయం ఏర్పడటమే కాకుండా ఆ పరిచయం స్నేహంగా మారింది. ఆ స్నేహంతోనే పంతులు గారు ముస్లిం వ్యక్తితో కర్రసాము, గుర్రపు స్వారీ నేర్చుకున్నారు. ఒకసారి పంతులు గారు స్కూల్ ఫీజు కట్టడం కోసం డబ్బులు లేక 30 మైళ్ళ దూరంలో ఉన్న వారి అక్కగారి ఊరు అద్దంకికి నడుచుకుంటూ వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన వారికి అక్కగారు లేరని తెలియడంతో తిరిగి మళ్ళీ నడుచుకుంటూ ఒంగోలుకి చేరుకొని దిగాలుగా కూర్చొని ఉన్నారు. అప్పుడు ప్రకాశం పంతులు గారి తల్లిగారు 3 రూపాయల ఫీజు కోసం తన పట్టు చీరను తాకట్టు పెట్టి డబ్బులు ఇచ్చారట.
అక్కడికి వెళ్ళిన ఆయన తన చివరి రోజుల్లో సైతం నేను ఇలా నడుస్తున్నాను కాబట్టే నా నడకే నా ఆరోగ్యమని అందరితో చెప్పేవారట. అలానే పంతులు గారు చదువు కోసమని హనుమంతరావు నాయుడు గారు ఎన్నో అప్పులు చేసి పంతులు గారిని వకీలు చేయడం కోసం తన ఇంటిని కూడా తాకట్టు పెట్టారు. ఇది ఇలా ఉండగా ప్రకాశం పంతులు గారి కోసం ఎక్కువ సమయం గడపడంతో వాళ్ళ అమ్మగారు పంతులు గారికి పెళ్లి చేద్దామని నిర్ణయించుకొని అద్దంకిలో ఉన్న అక్కయ్య జానకమ్మ గారు కాలం చేయటంతో తన కూతుర్ని పంతులు గారికి చేసుకునేటట్టు మాట తీసుకొని పంతులు గారికి ఇచ్చి పెళ్లి చేయటం జరిగింది. పెళ్లి తర్వాత కుటుంబమంతా రాజమండ్రికి మార్చి ప్రాక్టీస్ మొదలుపెట్టి తమ్ముళ్లలో ఒకరిని లాయరు, మరొకరిని డాక్టర్ని చేసి ప్రకాశం పంతులు గారు ఆయన వకీలుగా దినదినాభివృద్ధి చెందుతూ తమ్ముళ్లకు పెళ్లిళ్ళు చేసి వారి వారి పిల్లలను కూడా చదివించేవారు. అలానే తను ఈ స్థాయిలో ఉండటానికి కారణమైన తన గురువు హనుమంతరావు నాయుడు గారి పిల్లల్ని చదివించడమే కాక ఆయన చనిపోయే వరకు కూడా నెల నెల వారికి మనీ ఆర్డర్ చేసి గురు శిష్యుల అనుబంధాన్ని చాటారు. ప్రకాశం పంతులు గారు అలాగే వారి పిల్లలకు ఇళ్లు కట్టించి వారికి పెళ్లిళ్ళు చేసి తమ బాధ్యతను నిలబెట్టుకున్నారు. రాజమండ్రిలో అప్పట్లో మున్సిపల్ చైర్మన్ అవటం అంటే చాలా కష్టం. అప్పటికే కాకలు తీరని నేతలు తిష్ట వేసుకుని కూర్చున్నారు. కానీ వారు సరిగ్గా పనిచేయని కారణంగా చాలామంది ప్రకాశం పంతులు గారి దగ్గరికి వచ్చి, మీరు ఎన్నో కేసులు వాదించి ఇంతమందికి సహాయం చేస్తున్నారు కదా, ఇలాంటి మీరు ఎందుకు పోటీ చేయకూడదు అని అడగటంతో పంతులు గారు అయిష్టంగా ఒప్పుకొని అతి కష్టం మీద గెలిచారు. పంతులు గారు రాజమండ్రిని శుభ్రం చేయించేవాళ్ళు. అందరూ పంతులు గారిని కలిసి, మనలో ఎవరూ లేరు, మీరు లండన్ వెళ్ళి బారిస్టర్ కావాలని అడగగా పంతులు గారు, ఏంటి బారిస్టర్ చదవటం ఏంటి, చాలా డబ్బులతో కూడుకున్న వ్యవహారం, నేనేదో సంపాదించుకున్నాను కానీ ఈ డబ్బులు ఎందుకు సరిపోవు అని అంటుంటే, ఓకే, అందుకు తగిన సహాయం చేస్తాం, మీరు చదివేరండి అని ముక్త కంఠంతో చెప్పడంతో సరే అని ఒప్పుకున్నారు. కానీ పంతులు గారి అమ్మగారికి మాత్రం ఎంతమాత్రం ఇష్టం లేదు. చిన్న చిన్న అవాంతరాలు ఛేదిస్తూ లండన్కు చేరుకున్నారు. చేరుకున్నాక ప్రాంతాన్ని, పరిసరాలను మర్యాదగానే వారి సిస్టమ్ని చూసి నా దేశం కూడా ఎప్పుడు వృద్ధి చెందుతుందని అనుకునేవారట. ఈ క్రమంలోనే అక్కడ లాలా లజపతిరాయ్, తిలక్, సుభాష్ చంద్రబోస్ గారి సభల్లో కూడా పంతులు గారు పాల్గొనేవారు. తిరునల్వేలిలోని కలెక్టర్గా పనిచేస్తున్న ఆష్ 1907లో కాల్చి చంపబడ్డాడు. ఆ సంఘటన బెంగాల్కు చెందిన శ్వేతా బిపిన్ చంద్రపాల్ ప్రాంతాన్ని పర్యటిస్తూ దేశభక్తిపై ఉత్తేజపూరితంగా ప్రసంగాలు చేస్తున్న సందర్భంలో జరిగింది. ప్రకాశం పంతులు గారు ఈ కేసులో ముద్దాయి తరపున వాదించి శిక్ష పడే విధంగా చేశారు. ప్యారిస్ కార్నర్ వద్ద మద్రాసు హైకోర్టు సమీపంలో నౌక ఉపరితలంగా విపరీతంగా పెరిగిపోయింది. వాళ్లను అదుపు చేయడానికి పోలీసులు కాల్పులు జరిపారు. పార్థసారథి అనే యువకుడు కాల్పులకు గురై అక్కడికక్కడే మరణించాడు. మృతదేహాన్ని సమీపించిన వారిని పోలీసులు హెచ్చరించారు. దీనితో కోపోద్రిక్తుడైన ప్రకాశం పంతులు గారు ధైర్యంగా రొమ్ము చూపించి ధైర్యం ఉంటే కాల్చివేయండిరా అని ఎదురెళ్ళాడు. పంతులు గారి తెగింపుకి తెల్లదొరలు సైతం వెనుకడుగు వేశారంటే అతిశయోక్తి కాదు. ఈ సాహసం తర్వాతనే ఆంధ్రకేసరి అని బిరుదు వరించింది. ఆంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రిగా ప్రకాశం పంతులు గారు బాధ్యతలు చేపట్టడం ప్రకాశం జిల్లా వాసులుగా మనందరికీ గర్వకారణం. ఆయన స్వాతంత్ర ఉద్యమంలో ధీటుగా పాల్గొన్నారు. అంతకుముందు పంతులు గారు మనలో మనకి గొడవలు ఎందుకు, మీరు ముఖ్యమంత్రిగా చేయండి, నేను రెవెన్యూ మినిస్టర్గా పనిచేస్తానని ఆయన ఆ పదవిని సైతం వదులుకొని ప్రజా శ్రేయస్సు కోసం తోడ్పడ్డాడు. తన పుట్టిన తెలుగు నేలకు కూడా ఎంతో కృషి చేశారు. అప్పట్లో ఆంధ్ర రాష్ట్రం మద్రాసులో నుంచి వేరుగా ఏర్పడినప్పుడు రాజధాని విషయంలో అనేక ప్రాంతాల్లో నేతలు మా దగ్గర అంటే మా దగ్గర ఉండాలని గొడవలు పడుతున్న సమయంలో ఒక పెద్ద మనిషిగానే కాకుండా ఒక మనసున్న మానవతావాదిగా ఆలోచించి అందరికీ మేలు జరగాలని ఆకాంక్షించారు. రాయలసీమను వెనుకబడి ఉన్న కారణంగా రాయలసీమలోని కర్నూలు రాజధానిగా తీర్మానించి అందరి నోళ్లు మోయించారు. ఈ విధంగా మరోసారి ప్రజల శ్రేయస్సు కోరే చెరగని ముద్రను వేశారు. ప్రజల సంక్షేమార్థం ప్రకాశం పంతులు గారు తన వ్యక్తిగత భద్రతను జవహర్లాల్ నెహ్రూ చేసిన హెచ్చరికలను లెక్కచేయక 1948లో నిజాం పాలనలో ఉన్న హైదరాబాదు రాష్ట్రాన్ని సందర్శించాడు. నిజాం యొక్క సహాయ సహకారంతో సామాన్య ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్న రజాకార్ల నాయకులు కాసిం రిజ్వీని కలిసి తన అదృష్టాన్ని చాలా దూరంగా లాగుతున్నాడు అని హెచ్చరిక చేశాడు. అసలు రజాకార్లతో మాట్లాడటానికి భయపడే రోజుల్లో ప్రసన్నం చేసుకున్న మహోన్నత వ్యక్తి ప్రకాశం పంతులు గారు. ఆయన ఆంధ్రకేసరి మాత్రమే కాదు, తెలుగు సింహం. ఈ సందర్భంలో ప్రకాశం పంతులు గారి ధైర్యానికి మెచ్చి రజాకార్లు ఆయనకు గౌరవ వందనం సమర్పించారు. పంతులు గారి వయస్సు పైబడినా ఆయన పద్ధతులను విస్మరించేవారు కాదు. కర్నూలులో ముఖ్యమంత్రి పదవి ముగిశాక నెల రోజుల పాటు ఒంగోలులో ఉండి హైదరాబాదుకు మకాం మార్చారు. హైదరాబాదులోని నివసించేటప్పుడు తనతో పాటు కలిసి పనిచేసిన నేతలను సంజీవరెడ్డి గారు, విశ్వనాథం గారు, కళా వెంకట్రావు గారు ఎవరు వచ్చినా దూరం నుంచే వస్తున్నారని తెలిసి ఇంట్లో వాళ్ళకి చెప్పేవారట. అంతటి గ్రాహక శక్తి ప్రకాశం పంతులు గారిది. ఆయన పేరు మీద ప్రకాశం బ్యారేజ్, ప్రకాశం జిల్లా ఏర్పడ్డాయి. అంతేకాకుండా పలు స్కూళ్లకు ఆయన పేరు పెట్టి ఆయా ప్రభుత్వాలు కొంతైనా ఆంధ్రకేసరి రుణం తీర్చుకున్నాయి. తెలుగు జాతి, భరత జాతి ఉన్నంత వరకు ఆ మహోన్నత వ్యక్తిగా టంగుటూరి ప్రకాశం పంతులు గారు గుర్తుకు వచ్చేటట్టు తన ముద్ర వేసి అనంత వాయువుల్లో కలిసిపోయారు.
జోహార్ ప్రకాశం పంతులు గారు, జోహార్ జోహార్, అమర్ రహే అమర్ రహే ప్రకాశం పంతులు గారు అమర్ రహే. జై హింద్.